ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. మే నెల 18వ తేదీ నుంచి రాహుకేతువుల యొక్క స్థానం మారింది. ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా, ఆ రెండు గ్రహాలు కూడా కుంభరాశి వాళ్ళకి సప్తమ జన్మరాశుల్లోకి ప్రవేశించేశారు. మే నెల 18వ తేదీ వరకు కూడా ఈ రాహుకేతువులు ద్వితీయ అష్టమ స్థానాల్లో ఉన్నారు. ఈ మే 18 నుంచి కూడా ఈ రాహుకేతువులు సప్తమ జన్మరాశుల్లోకి ప్రవేశం చేశారు. మరి ఈ జన్మరాశిలోకి ప్రవేశించిన కేతువు వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా సప్తమ భావం అనగానే మనం కళత్ర భావం అంటాం. ఇది ముఖ్యంగా వివాహం కానీ, అలాగే భార్యకి సంబంధించి కానీ, అలాగే వ్యాపారంలోని భాగస్వాముల గురించి కానీ మనకు తెలియజేస్తుంది. అలాగే ఇది కొంచెం ద్వికళత్రాన్ని, వ్యభిచారాన్ని, దాంపత్య సుఖాన్ని, దొంగతనాన్ని, బుద్ధిమాంద్యాన్ని, వస్త్రాల్ని, అలంకారాల్ని, సుగంధ ద్రవ్యాల్ని, పానీయాల్ని, విదేశీ ప్రయాణాన్ని, ధనార్జనని, ఈ మర్మస్థానాలకు సంబంధించి కూడా ఇది తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. ఈ సప్తమ స్థానంలో ఎప్పుడైతే ఈ కేతువు సంచారం చేశాడో అప్పటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళు సప్తమ స్థానం అంటే కళత్రం అంటే మీ యొక్క భార్యకి సంబంధించి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ యొక్క భార్య ఆరోగ్యం మీద మీరు కొంచెం ఎక్కువగా ఆందోళన చెందడానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క ఆరోగ్యం కొంచెం చెడిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీనికి తోడు భార్యాభర్తల సంబంధాలు, ఈ భార్యాభర్తల సంబంధాలు గతంలో మీరు ఏదైనా అభిప్రాయ భేదాలు ఉంటే మీకు ఖచ్చితంగా ఆ అభిప్రాయ భేదాలు ఇంకా ఎక్కువైపోయి, ఆ సమస్యలు ఎక్కువైపోయి అది విడాకుల దాకా కూడా దారి తీయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల భార్యాభర్తలు ఇరువురు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విడాకుల దాకా కూడా మీరు తెచ్చుకోకూడదు, ఎందుకంటే గ్రహస్థితి అదే సూచిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యక్తిగతంగా కూడా మీ ఆరోగ్యం కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్యాన్ని పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళి వైద్యుల చేత, సరైన వైద్యుల చేత చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుంది. అలాగే మీ వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపార భాగస్వాములతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే అభిప్రాయ భేదాలు వస్తాయి. అభిప్రాయ భేదాలు వచ్చి దాన్ని పెద్ద చేసేసుకుంటే పరిస్థితులు ఉంటాయి. అందువల్ల అలాంటి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సంవత్సరం ఈ కుంభరాశి వాళ్ళకి ఈ జన్మరాశిలోని కేతు వల్ల కొంచెం వైరాగ్య భావన ఎక్కువగా పెరగడానికి, ఆధ్యాత్మిక ఆసక్తి ఎక్కువగా పెరగడానికి, దైవం మీద ఎక్కువగా ఆసక్తి పెరగడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు దేవతా దర్శనాలు తరచు చేసుకుంటారు, దేవాలయాలకు తరచు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటారు. అలాగే మీకు కొంచెం వైరాగ్య భావన ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే బుద్ధిమాంద్యం కూడా, అంటే మన సోమరితనం పెరగడానికి, కొంచెం లేజినెస్ పెరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆకస్మిక సంఘటనలు, ఈ ఆకస్మిక సంఘటనలు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, లేకపోతే చదువుకుంటున్నా ఏదైనా సరే స్థాన మార్పు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే విదేశాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి విదేశీ యోగం కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కొంచెం అంటే కుటుంబ వాతావరణం, అంటే దాంపత్య జీవితానికి సంబంధించిన వాతావరణం కొంచెం అంత అనుకూలంగా లేకపోవడంలో ఒక రకమైన భయం ఏర్పడడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఖచ్చితంగా మీరు నేను చెప్పిన రెమెడీస్ చేసిన తర్వాత మీరు వివాహ ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు, ఆత్మవిశ్వాసంతో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి. మీరు 2 వీలర్స్ నడిపినా, 4 వీలర్స్ నడుపుతున్నా ఏదైనా సరే ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అజాగ్రత్తగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రయాణాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ కేతువు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెంచుతాడు. అందువల్ల మీకు ఎక్కువగా కూడా కొంచెం ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్పంచుకోవడానికి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి, తీర్థయాత్రలకు వెళ్ళటానికి, అలాగే ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాల్లో, పూజా కార్యక్రమాల్లో కానీ వ్రతాల్లో కానీ ఎక్కువగా పాల్పంచుకోవడానికి ఇలాంటివి కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక్కడ సప్తమ స్థానం, ఈ సప్తమ స్థానం, ఈ కేతువుకి సప్తమ స్థానం జన్మరాశి అయింది కాబట్టి ఈ రాహు జన్మరాశిలో రాహు సంచారం చేస్తున్నాడు, సప్తమంలో కేతు సంచారం చేస్తున్నాడు. ఒకరి మీద ఒకరికి దృష్టి ఉంటుంది. అయితే ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే కుంభరాశి వాళ్ళకి ఈ గుడి యొక్క దృష్టి రాశి మీద పడుతుంది. ఈ గుడి యొక్క దృష్టి రాశి మీద పడటం, దాన్ని అది రిఫ్లెక్ట్ అయ్యే మళ్ళీ ఈ సప్తమ స్థానం మీద పడటం వల్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి, జాగ్రత్తగా నియమ నిష్ఠాలుగా ఉండి, జాగ్రత్తగా పరిష్కారాలు కనుక పాటిస్తే కనుక, ఉపచారాలు పాటిస్తే కనుక ఖచ్చితంగా చాలా వరకు సానుకూలంగా ఉంటుంది. అందువల్ల ఈ కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా మీరు కేతు జపం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఓం కం కేతువే నమః అనే మంత్రాన్ని మీరు పఠించాల్సిన అవసరం ఉంటుంది. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, 7 సార్లు కానీ, 70 సార్లు కానీ, 700 సార్లు కానీ, 7000 సార్లు కానీ, ఇలా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు పఠించండి. అలాగే ఉలవల్ని మీరు దానం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఉలవల్ని దానం చేయాలి. మంగళవారం నాడు ఉలవల్ని దానం చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఆ కేతు శాంతి కలుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా విఘ్నేశ్వర స్వామి వారికి ఖచ్చితంగా కూడా మీరు ఆరాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. విఘ్నేశ్వర స్వామి వారికి పూజాది అర్చనాది కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల కూడా మీకు చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.